నమస్తే, welcome back to Surat Bombay Discount Store. So ఈ రోజు ఏం ఆఫర్తో మీ ముందుకు రాబోతున్నాను అని ఎదురు చూస్తున్నారా? ఎస్, ఈరోజు ఖచ్చితంగా ఒక స్పెషల్ ఆఫర్ ఉంది. సో ఆ ఆఫర్ ఏంటో చెప్తాను. సో ఇంతకీ మన షాప్ ఎక్కడా అని అనుకుంటున్నారా? సో ఇది కంప్లీట్గా సూరత్ వాళ్ళ షాప్ అండి. ఇప్పుడైతే గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో. సో <clears throat> మన స్టోర్ అడ్రస్ వచ్చేసరికి Surat Bombay Discount Store, Guntur city market, shop number 101, 102, 103, 104. So ఈ రోజు అయితే మీకు అందిస్తున్న స్పెషల్ ఆఫర్, గ్రౌండ్ ఫ్లోర్లో శారీస్ ఉంటాయి, ఫస్ట్ ఫ్లోర్లో టాప్స్ ఉంటాయి. సో మీ అందరికీ తెలుసు, మన అన్న స్పెషల్గా మన పవన్ కళ్యాణ్ గారి సినిమా రిలీజ్ అయిపోతుంది. సో మీకోసం హరిహర వీరమల్లు స్పెషల్ శారీస్ కూడా ఈ రోజు అయితే లాంచ్ అయిపోయినాయి. సో ఆ శారీస్ చూపిస్తాను, దానితో పాటుగా ఈ 3 డేస్ స్పెషల్ ఆఫర్ కూడా మీకు అందించేస్తాను. సో అన్న వీడియో సందర్భంగా, అన్న సినిమా సందర్భంగా ఈ 3 డేస్ మన స్టోర్లో మీరు స్పెషల్ ఆఫర్ అయితే తీసేసుకోండి. సో ఆ ఆఫర్ ఏంటి? సో జనరల్గా మన మెగా ఆషాఢం సేల్ నుంచి కొత్త స్టాక్ నుంచి శ్రావణ మాసం కూడా మీకు కొత్త స్టాక్ అయితే రీస్టాక్ అయిపోయినాయి ఫుల్ ఐటమ్స్. సో ఈరోజు మీకు మన స్పెషల్ వీరమల్లు శారీస్ ఎలా ఉన్నాయో మనైతే వీడియోకి వెళ్ళి ఫస్ట్ శారీస్ చూడండి. స్పెషల్ శారీస్ అనమాట. ఈరోజు ఆఫర్ ప్రైస్లో జరుగుతుంది. సో ఈ 3 డేస్ హరిహర వీరమల్లు స్పెషల్ ఆఫర్తో మీకు 3 డేస్ స్పెషల్ సేల్ అయితే ఇస్తున్నాను, ఎనీ ఎనీ ఐటమ్ మీద. సో చూడండి, ప్రతి ఐటమ్ మీద మన ప్రైసెస్ అయితే రాసి ఉంటుంది. ప్రతి ఐటమ్ మీద ప్రైసెస్ అయితే రాసి ఉంటుంది. సో దీన్ని మార్చడానికి అసాధ్యం. ఏ హోల్సేల్ షాప్లో కూడా ప్రైస్ అనేది మెన్షన్ చేయరు. కానీ మనమైతే ప్రతి దాని మీద ఛాలెంజింగ్ ప్రైస్ అయితే రాసి పెట్టేశాము. సో ఈ 3 డేస్ స్పెషల్ ఆఫర్ కింద నేను మీకైతే ఇచ్చేస్తున్నాను. 10,000, మినిమం 10,000 బిల్ దాటిన ప్రతి ఒక్కరికి కూడా ప్రతి క్యాట్లాగ్ మీద కూడా 20 రూపీస్ స్పెషల్ ఆఫర్ అయితే ఇచ్చేస్తున్నాను. సో ఇది మా అన్న సినిమా రిలీజ్ సందర్భంగా నేను మీకు ఇస్తున్నాను, ఓకేనా? కానీ మినిమం 10,000 అయితే మీకు బిల్లింగ్ అయితే దాటి ఉండాలి. సో చూడండి, ఫస్ట్ కలెక్షన్ అయితే ఓపెన్ చేసేస్తున్నాను. సో ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు ఒక సూపర్ ప్రైస్ లో దొరుకుతుంది. చూడండి, మొత్తం కూడా పల్లు అంతా చూసారా? స్పెషల్ పల్లు, special variety, special design. So కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ విజిట్ చేయండి. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ మీ అందరికీ అందుబాటులో గుంటూరులోనే ఉంది. సో చూడండి పల్లు. సో నెక్స్ట్ శారీ అంతా కూడా ఫుల్ డిజైన్. శారీ అంతా కూడా సెల్ఫ్ జెరీ లైన్స్ తో వస్తుంది. అట్లాగే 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 మొత్తం బ్లౌజ్ కూడా ఫుల్ కాంట్రాస్ట్ తో వస్తుంది ఈ రోజు స్పెషల్ ఆఫర్. సో చూడండి, ఈ రోజు స్పెషల్ ఆఫర్ ఆన్లైన్ బిల్ కావచ్చు, ఆఫ్లైన్ బిల్ కావచ్చు, ఈ ఆఫర్ రేపటి నుంచి అయితే మీకు వచ్చేస్తుంది. ఆన్లైన్ లో అయినా పర్చేజ్ చేయండి 10,000 ఎబో, షాపుకి వచ్చి అయినా సరే పర్చేజ్ చేయండి 10,000 ఎబో. ఎనీ ఐటమ్ మీద తీసుకోండి. మీకు 20 రూపీస్ డిస్కౌంట్ ఇచ్చేస్తున్నాను ఈ హరిహర వీరమల్లు సందర్భంగా, మా అన్న సినిమా సందర్భంగా మీకోసం. సో చూడండి, దీంట్లో వచ్చేసి ఏం కలర్స్ ఆఫర్స్ రెడీగా ఉన్నాయో చూద్దాం. కలర్ మ్యాచింగ్ కూడా ఎనిమిది రంగుల మ్యాచింగ్ వస్తుంది. ఈ ఐటెంలో వచ్చేసరికి ఎనిమిది రంగులు కూడా సూపర్ గా ఉంటుంది అనమాట. మంచి క్యాట్లాగ్ వెరైటీ అండి, సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ నేను మీకు అందిస్తున్న ప్రైస్, సో యాక్చువల్గా దీని ప్రైస్ వచ్చేసరికి 420. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్లో, సో చూడండి, దీని ప్రైస్ వచ్చేసరికి 420. ఈ రోజు ఆఫర్ ప్రైస్లో 10,000 అబోవ్ బిల్లింగ్, షాప్లో ఏదైనా కొనుక్కోండి, ఏదైనా కొనుక్కోండి. 10,000 రూపాయలు బిల్లు దాటితే ఈ ఐటమ్ మీకు వచ్చేసింది 399 రూపీస్ మాత్రమే. కేవలం 399 రూపాయలు మాత్రమే ఈ 3 డేస్ స్పెషల్ ఆఫర్లో. లేదు, మాకు ఒక సింగిల్ క్యాట్లాగే కావాలి, రెండు క్యాట్లాగ్లే కావాలి అనుకుంటే మాత్రం, సో ఈ ఐటమ్ పడుతుంది 409 రూపీస్ మాత్రమే, ఓకేనా? 10,000 అబోవ్ బిల్లింగ్ దాటితే మాత్రం మన హరిహర వీరమల్లు సందర్భంగా ఎనీ ఐటమ్ తీసుకోండి. మా అన్న సినిమా రిలీజ్ సందర్భంగా మీకు ఇస్తున్న 20 రూపీస్ ఎక్స్ట్రా డిస్కౌంట్, ఓకేనా? సో చూసారు కదా ఈరోజు స్పెషల్ ఆఫర్. దీంట్లో ఇంకా చాలా శారీస్ ఉన్నాయి. అలాగే స్పెషల్ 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 వెరైటీ వీరమల్లు శారీస్ కూడా ఉన్నాయి. ఈ వీడియోలో చూసేద్దాం. ఒక సూపర్ ఐటమ్ అయితే తీసుకొచ్చేసాను. సో చాలా మంది వెయిటింగ్ ఈ ఐటమ్ కోసం, పర్టికులర్ గా ఈ ఐటమ్ కోసం. సో ఎంతో మంది కస్టమర్స్ రిపీట్ గా ఆర్డర్ పెట్టిన ఐటమ్ మళ్ళీ మీకోసం అయితే రీస్టాక్ అయిపోయింది. సో దీని స్పెషల్ ఏంటో చూద్దాము. అంతకన్నా ముందుగా ఆడాళ్ళ గురించి మాత్రం నిజంగా చాలా గ్రేట్నెస్ చెప్పుకోవాలి మనం. సో ఎందుకంటే ఇన్ని ఇన్స్టా రీల్స్ అని, యూట్యూబ్ రీల్స్ అని, వీడియోస్ అని, షార్ట్ వీడియోస్ అని ఎన్ని రకాల చూస్తుంటారు. మరి నేను కాసేపు చూస్తేనే నా బుర్ర గిర్రని తిరుగుతుంది. మరి ఇన్ని వేల రీల్స్, వందల రీల్స్, ఇన్ని వేల రకాల చీరలు ఇన్ని చూసి, సో the best shop అని మన షాప్ సెలెక్ట్ చేసుకొని వస్తున్న ప్రతి కస్టమర్కి, మన స్టోర్ విజిట్ చేస్తున్న ప్రతి కస్టమర్కి మాత్రం నేను ఖచ్చితంగా ఖచ్చితంగా మనం అయితే ధన్యవాదాలు చెప్పుకోవాల్సిందే. ఎందుకంటే స్టోర్ అంటే ఖచ్చితంగా నమ్మకం, నాణ్యత, ఈ రెండు ఉంటేనే కస్టమర్స్ స్టోర్లో అడుగు పెడతారు. సో ఈ రెండు నేను మీకు అందిస్తున్నాను అని నేనైతే మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఖచ్చితంగా ఆ రెండు మాత్రం మీకు ఖచ్చితంగా మన స్టోర్లో అంతే. మీరు బిజినెస్ చేసుకున్న వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయండి ఒకసారి. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అండి, గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. ప్రతిదీ కూడా మీకు సూరత్ ప్రైసెస్కి ఇస్తాము అని అందరు చెప్తారు, మనం ఇస్తాము. అదే వాళ్ళకి మనకి తేడా. సో చూడండి, నెక్స్ట్ మరొక వెరైటీ అయితే మీకు అందిస్తున్నాను. సో ఎక్సలెంట్ ఐటమ్ అండి, don't miss it, అస్సలు మిస్ చేసుకోవద్దు. కట్ బోర్డర్ వస్తుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది, మొత్తం కంటిన్యూగా వర్క్. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు ఒక మంచి బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ తో అయితే ఉంటుంది. సూపర్ ఐటమ్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో మార్కెట్ ప్రైస్ ఉంటుంది, అది వేరే వేరే ప్రైస్ ఉంటుంది. మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మన పవన్ అన్న సినిమా సందర్భంగా మీకు చెప్పా కదా, 2 days special, 3 days special offer ఉందని. సో 3 డేస్ స్పెషల్ ఆఫర్లో నేను మీకు అందిస్తున్నాను beautiful item, beautiful price. So అంతేకాకుండా ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు అందిస్తున్న ప్రైస్ 459 రూపీస్ మాత్రమే, కేవలం 459 రూపాయలు మాత్రమే. సో బ్యూటిఫుల్గా ఉంది కదా. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 459. విన్నారు కదా, 459 రూపాయలు మాత్రమే. సో ఈ స్పెషల్ ఆఫర్ 3 డేస్ ఉంటుందన్నమాట. సో అట్లాగే మినిమం 10,000 బిల్ చేయండి. మన దగ్గర శారీస్లో 10,000 బిల్ చేయండి. ఏదైనా తీసుకోండి, ఏ రకమైన శారీస్ తీసుకోండి, 10 రకాల క్యాటలాగ్స్ తీసుకోండి, నాలుగు రకాల క్యాటలాగ్స్ తీసుకోండి, any time any saris 10,000 bill చేయండి. మన అన్న సినిమా రిలీజ్ సందర్భంగా మేము ఎంతో హ్యాపీగా 3 డేస్ స్పెషల్ ఆఫర్ ఇస్తున్నా. ఎనీ క్యాటలాగ్ మీద ప్రైసెస్ రాసే ఉంటాయండి. మొత్తం మన స్టోర్లో ఏది టచ్ చేసినా ప్రైస్ రాసే ఉంటుంది. 10,000 ఎబో బిల్ దాటిన ప్రతి ఒక్కరికి కూడా ప్రతి క్యాటలాగ్ మీద 20 రూపీస్ స్పెషల్ డిస్కౌంట్ అయితే మీకు దొరుకుతుంది. ఖచ్చితంగా ఆఫర్ గుర్తుంచుకోవడం, మరి లెస్ చేయించుకోండి 10,000 బిల్ ప్రతి ఒక్కళ్ళు కూడా. సో ఆఫర్ మర్చిపోవద్దు ఎవ్వరు కూడా. ఎవరైనా కొత్త వాళ్ళు విజిట్ చేస్తే, ఆఫర్ తెలియకపోతే చెప్పి మరి మీరు ఇవ్వండి. సో మన వాళ్ళు ఉంటారు. ఎవరికైనా కొత్తగా స్టోర్ విజిట్ చేసి వాళ్ళకి తెలియకపోతే, 10,000 బిల్ అయిన ప్రతి ఒక్కరికి కూడా మన వాళ్ళు క్యాటలాగ్స్ కనుక మీరు తీసుకుంటే 20 రూపీస్ ఖచ్చితంగా మీకు తెలిసినా తెలియకపోయినా లెస్ చేస్తారు ఈ 3 డేస్ స్పెషల్ ఆఫర్లో. సో చూడండి, ఈ ఐటమ్ అయితే జస్ట్ నేను మీకు అందిస్తున్న ప్రైస్ 459 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ మరొక ఏం ఐటమ్ రెడీ.
స్పెషల్ ఆఫర్లో మరొక బ్యూటిఫుల్ ఐటమ్ అయితే నేను మీకు అందజేస్తున్నాను. సో ఇది ఫోటోలో కాకుండా లైవ్లో చూద్దాము. మస్తు మజా వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. సో చూద్దాం. జనరల్గా ఈ కలర్స్లో ఇంతవరకు ఈ కలర్ మ్యాచింగ్ అయితే ఇప్పటివరకు అయితే రాలేదు అని నేను అనుకుంటున్నాను. కొత్త కలర్ మ్యాచింగ్ అయితే వచ్చేసింది. సో అసలు కాన్సెప్ట్ ఏంటో చూద్దాం. ఫస్ట్ చూడండి, శారీ మొత్తం కూడా ఫుల్ స్టోన్, ఫుల్ వర్క్స్ అన్నమాట. అంటే బ్లౌజ్ ఇలా అటాచ్ చేశాడు. నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. వర్క్ చూడండి, ఫుల్ కాంట్రాస్ట్ థ్రెడ్ వర్క్, చాలా స్పెషల్గా ఉంటుంది. సో బ్లౌజ్ ఇట్లా చూసారా, స్టెప్ బ్లౌజ్. సో సూపర్గా ఉంటుంది. కొత్త వెరైటీ అన్నమాట ఐటమ్ వచ్చేసరికి. ఒకసారి శారీ కూడా మీకు మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను. మళ్ళీ చెప్తున్నాను, ఈ కలర్ మ్యాచింగ్ అయితే నేను రాలేదు అని అనుకుంటున్నాను. మీరు కూడా చూసి ఉండరు అని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే సూరత్లో ఏది తయారైనా ఫస్ట్ మనకే వచ్చేస్తుంది. ఎందుకంటే మళ్ళీ సూరత్ వాళ్ళ షాపు ఇప్పుడు గుంటూరులో ఉంది. సో మంచి స్పెషల్ వెరైటీ, స్పెషల్ మోడల్స్. అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ మీరు కొనాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మన స్టోర్ అయితే విజిట్ చేయండి. చూసారు ఎంత స్పెషల్గా ఉందో మల్టీ కలర్తో. సో మొత్తం కూడా చాలా స్పెషల్గా స్పెషల్గా ట్రెండీ ఫ్రెండీ. దీనికి మెటీరియల్ పెట్టి ఫ్రెండీ క్రష్ అంటారు. సో క్రంచ్ కాదండి, ఇది ఫ్రెండీ క్రష్ అంటారు. కొత్త మోడల్ అన్నమాట. సో కొత్త మోడల్, కొత్త కాన్సెప్ట్, కొత్త వెరైటీ అన్నమాట. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్, మన హరిహర అన్న సినిమా సందర్భంగా ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో ఇది కూడా దొరుకుతుంది. సో చూడండి, 10,000 ఎబో బిల్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఈ 3 డేస్ స్పెషల్ ఆఫర్ లో మీకు ఖచ్చితంగా దొరుకుతాయి. అన్ని ఆఫర్ ప్రైస్ లోనే. చూడండి, బ్లౌజ్ త్రీ స్టెప్ డిజైన్ blouse అనమాట. సో చూడండి,
కలర్స్ బ్లౌజ్ ఇలా వస్తుంది అనమాట. కాంట్రాస్ట్ కలర్స్ కోసం ఇలా వేస్తున్నా చూడండి, ప్రతిదీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజే ఉంటుంది. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ చెప్పమంటారా? సో ఈ రోజు నేను మీకు అందిస్తున్న ఆఫర్ ప్రైస్ 699 రూపీస్ మాత్రమే, కేవలం 699 రూపాయలు మాత్రమే. బ్యూటిఫుల్ శారీస్ కదా. ఒకవేళ మీరు గనక మన స్టోర్లో ఈ రోజు శారీస్లో 10,000 బిల్లు గనక చేసి ఉంటే, సో దాంట్లో గనక మీకు ఒక 3 క్యాటలాగ్స్ మీరు తీసుకొని ఉంటే ఇది మీకు దొరుకుతుంది 689 రూపీస్కి మాత్రమే. సో చూసారు కదా, special offer, 3 days special offer మన అన్న హీరో పవన్ సందర్భంగా నేను మీకు అందిస్తున్నాను. ఎంతో అభిమానంతో ఇస్తున్నాను. ఈ అభిమానంతో ఇస్తున్న ఆఫర్ మాత్రం ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, ఓకేనా? నెక్స్ట్ మరొక మోడల్ ఏం రెడీ ఉంది? నెక్స్ట్ మేడం రీస్టాక్ అయిపోయింది. ఎంతమంది ఇప్పటికీ ఫొటోస్ కంటిన్యూగా పెడుతూనే ఉన్నారు, స్టాక్ వచ్చిందా వచ్చిందా వచ్చిందా, ఫైనల్గా ఇప్పుడు వచ్చింది. సో ఎందుకు ఇంత డిమాండ్ అంటే ఫస్ట్ మనం ఇచ్చిన క్వాలిటీ, నెక్స్ట్ మనం ఇచ్చిన ప్రైస్, ఈ రెండిటికి కస్టమర్స్ ఫిదా అయిపోయారు. సో అందుకే ఇంత డిమాండ్ వచ్చేసింది ఈ శారీస్కి. సో దీని కాన్సెప్ట్ ఏంటో మనం కూడా ఒకసారి చూద్దాము, కొత్త కస్టమర్స్ కూడా ఒకసారి మనం తెలియచేద్దాం ఏంటి దీంట్లో స్పెషల్ ఉంది. సో స్పెషల్ ఖచ్చితంగా ఉంది దీంట్లో. సో శారీస్ ఉంది మొత్తం కూడా స్పెషల్గా. దీంట్లో వచ్చేసి 8 రంగుల మ్యాచింగ్ కూడా చాలా అద్భుతమైన కలర్స్ మ్యాచింగ్ ఉంది. సో దీంట్లో స్పెషల్ ఏంటో చెప్పమంటారా? శారీ ఎంత నీట్గా ఎట్లా ఉందో, చిట్టినాడు పట్టు అంటారు దీన్ని వచ్చేసరికి. దీని బ్లౌజ్ ఇస్తే చూడండి. సో ఈ ఐటమ్ వచ్చేసరికి చిట్టినాయుడు, చిట్టినాడు, చిట్టినాయుడు కాదు, చిట్టినాడు, చిట్టినాడు పట్టు అంటారు ఈ ఐటమ్ వచ్చేసరికి. బ్లౌజ్ చూడండి, మంచి స్పెషల్ బ్లౌజ్.
చిట్టినాడు.
సో ఎందుకు స్పెషల్ అంటే చూడండి, ఇందుకే స్పెషల్. ఎంత కింద దగ్గరగా చూపించు, చూసారా ఎంత స్పెషల్గా ఉందో వర్క్. సో మరి ఇది ఏం ప్రైస్లో నేను మీకు అందిస్తున్నాను అనుకుంటున్నారు? So Surat Bombay discount store నుంచి మన వీరమల్లు ఆఫర్ విన్నారు కదా, ఈ 3 డేస్ ఆఫర్. సో ఈ 3 డేస్ ఆఫర్లో మీకు దొరుకుతుంది special offer price. So just 479 rupees మాత్రమే. అమ్మా, కేవలం 479 రూపాయలు మాత్రమే. ఓ ఇంకా ఉన్నాయి కలర్స్, ఇంకా ఉన్నాయి, మస్తు కలర్స్ ఉన్నాయి. 8 రంగులు అని చెప్పాం కదా. సో 8 రంగులు మ్యాచింగ్. 1 2 3 4 5 6 7 8. చూసారా 8 రంగులు ఎంత స్పెషల్గా ఉన్నాయో. సో ఈరోజు ఆఫర్ ప్రైస్ తీసేసుకోండి, తొందరగా తీసుకోండి. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా స్టోర్ విజిట్ చేయండి, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఆర్డర్ పెట్టుకోండి. నేను మీకు అందిస్తున్న ప్రైస్ 479 రూపీస్ మాత్రమే. ఇది మాత్రం మామూలు ఆఫర్ కాదు. ఈ 3 డేస్ మన అన్న స్పెషల్ ఆఫర్ మీకోసం అయితే ఇచ్చేస్తున్నాను. ప్రతి దాంట్లో కూడా ఆఫర్ తీసుకోండి. 10,000 బిల్లు దాటిన ప్రతి క్యాట్లాగ్లో కూడా మీరు 20% స్పెషల్ డిస్కౌంట్ అయితే తీసేసుకోండి. సో ఓకే, ఈ ఐటమ్ మీకు ప్రైస్ కూడా చెప్పా, 479 రూపీస్. తొందరగా వీలైనంత వరకు స్టోర్ విజిట్ చేయండి. అట్లాగే కొత్తగా చూస్తున్నారా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరిన్ని అప్డేట్స్. అలాగే మీకు వీడియోలో గ్రూప్ లింక్ ఇస్తాను, చక్కగా డిస్క్రిప్షన్లో గ్రూప్ లింక్ తీసుకొని మన గ్రూప్లో జాయిన్ అవ్వండి, డైలీ అప్డేట్ అయితే చూసేయండి. ఓకే, నెక్స్ట్ మరొక ఏం డిజైన్ రెడీ ఉంది?
మరొక స్పెషల్ ఐటెంతో మీ ముందుకు వచ్చేసాను. సో ఎన్నో రకాల కలర్స్ అండి, ఎన్నో రకాల కలర్స్ చూసుంటారు. Light matching, dark matching, ice cream matching, fancy matching,
ఇంగ్లీష్ కలర్, ఏదో రకాల ఎన్ని రకాల కలర్స్ చూసుంటారో. ఓకే, ఇప్పుడు వాటి అన్నిటికీ అతీతంగా ఒక స్పెషల్ కలర్ మ్యాచింగ్ అయితే ఇప్పుడు నేనైతే మీకు చూపిస్తాను. సో చూడండి, మామూలుగా ఉండదు కలర్స్ మ్యాచింగ్. అసలు ఎవరికి అంతు చిక్కదు, ఎవరికి అంతు పట్టదు. అట్లాంటి స్పెషల్ కలర్ మ్యాచింగ్. ఖచ్చితంగా అలాంటి స్పెషల్ కలర్ మ్యాచింగ్ ఉంది కదా, సూపర్గా ఉంది కదా.
ఎస్, బాగుంది.
సో ఈ ఐటమ్ వచ్చేసరికి మన Surat Bombay discount store నుంచి మీకోసం ఏం ఆఫర్లో దొరుకుతుంది? ఖచ్చితంగా ఒక స్పెషల్ ఆఫర్లోనే దొరుకుతుంది. ఎందుకు స్పెషల్ ఆఫర్లో? సో సూరత్ ధరలు ఇప్పుడు గుంటూరులో తీసుకోండి. సో చూడండి, ఈరోజు స్పెషల్ ఆఫర్లో నేను మీకు అందిస్తున్నాను. ఈ శారీ వచ్చేసరికి ఒక అమేజింగ్ బ్యూటిఫుల్ ప్రైస్. ఒకవేళ 10,000 బిల్లు ఎబో గనక మీరు చేసినట్టయితే ఈ 3 డేస్ మన అన్న సినిమా సందర్భంగా ఒకవేళ 10,000 బిల్లు కనుక మీరు చేసినట్టయితే ఈ ఐటమ్ మీకు దొరుకుతుంది 20 రూపీస్ ఎక్స్ట్రా డిస్కౌంట్. సో చూడండి, ఫస్ట్ ఐటమ్, అది కూడా మంచి క్రష్ ఐటమ్. సో శారీ చూడండి, మొత్తం కూడా క్రషింగ్ ఉంది. చూడండి, మొత్తం కూడా స్పెషల్ క్రషింగ్ ఉందన్నమాట. సో బ్యూటిఫుల్ కలర్స్ మ్యాచింగ్లో శారీ మొత్తం కూడా డైమండ్ కలర్స్. మీకు మళ్ళీ చెప్తున్నాను, చాలా స్పెషల్ కలర్స్. బ్లౌజ్ కాంట్రాస్టే ఉంటుంది, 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 ఉంటుంది. చూడండి, బ్లౌజ్ కాంట్రాస్ట్. సో చూసారు కదా. సో దీంట్లో ఏం రంగుల మ్యాచింగ్ ఉంది ఇప్పుడైతే మనం ఆల్రెడీ ఒకసారి వాచ్ చేసాం కదా. ఇప్పుడు ఇంకా నిదానంగా చూద్దాము ఏం రంగుల మ్యాచింగ్ ఉంది. ఒకవేళ మీరు గనక క్యాట్లాగ్స్లో గనక 10,000 బిల్ చేస్తే ఈ ఐటమ్ మీకు దొరుకుతుంది 335, 335 రూపాయలకే దొరుకుతుంది. లేదన్నా ఒక సెట్టు రెండు సెట్టు చాలనుకుంటే 345 రూపీస్ పడుతుంది. చూడండి, కలర్స్ మ్యాచింగ్ చూసారా ఎంత స్పెషల్గా ఉందో. మళ్ళీ చెప్తున్నాను, అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ అందించేస్తాను, అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ అందించేస్తా, అందరికన్నా తక్కువ ధరలకి అందించేస్తా. సో అస్సలు మిస్ అవ్వకుండా బిజినెస్ చేసేవాళ్ళు తప్పకుండా మీరు విజిట్ చేయాల్సిన ఒక shop Surat Bombay discount store, Guntur city market. So ఎన్ని రకాల వైరల్ వీడియోస్, ఎన్ని రకాల మీరు ఫోన్ ఓపెన్ చేస్తే మీ బుర్ర ఖచ్చితంగా తిరిగిపోతుంది కదా. ఒకడు అదంటాడు, ఒకడు ఇదంటాడు, అసలు చెప్పాలంటే కూడా అసలు వల్ల అవ్వట్లేదు, అంత ఘోరంగా ఉన్నాయి ఈరోజు. కానీ నిజంగా కస్టమర్ ఒక నమ్మి ఒక షాప్లో అడుగు పెట్టాలి అంటే ఖచ్చితంగా ఆలోచించాల్సిన పరిస్థితికి వచ్చేసింది, అంతా అలా అయిపోయింది. ఎందుకంటే చూపిస్తాడు, ఒక వీడియోలో చూస్తే ఇది 300 ఉంటుంది, మరొక వీడియోలో చూస్తే ఇంకోటి 290 అంటాడు, మరొక వీడియోలో చూస్తే అదే చీర 280 అంటారు. సార్ 300లో కొన్న వాళ్ళు ఆనంద బాధపడాలా, 280 కొనలేదని బాధపడాలా, ఏమీ అర్థం కాదు. కస్టమర్స్కి మాత్రం ఖచ్చితంగా పిచ్చెక్కిపోతుంటుంది. ఒకటి మాత్రం చెప్తాను, జాగ్రత్తగా వినండి. మన హరిహర వీరమల్లు శారీస్ ఇప్పుడైతే ఓపెన్ చేసేస్తున్నాను. సో ఓపెన్ చేసే ముందు, చూపించే ముందు ఒక విషయం క్లారిటీగా చెప్తా, జాగ్రత్తగా వినండి. సో మార్కెట్లో ఏదైతే బాగా ట్రెండ్గా నడుస్తుందో, సపోజ్ ఇది ఒక కంపెనీ, ఇది ఒక బాక్స్ ఐటమ్, ఇది బాగా ట్రెండ్గా నడుస్తుంటే మాత్రం ఖచ్చితంగా 400 ఉంటే మార్కెట్ అంతా 400 అమ్మితే అది కావాలని మిమ్మల్ని గ్యాంబ్లింగ్ చేయడానికి, తప్పు దోవ పట్టించడానికి 370, 380, 350 కూడా అమ్మే షాపులు కొన్ని వందల షాప్స్ ఈ రోజైతే తయారైపోయింది.
సో ఖచ్చితంగా వాళ్ళ మాయలో పడద్దు. ఎందుకంటే అది ఖచ్చితంగా నేను చెప్తాను, మార్కెట్ రేట్ 400 ఉంటే 380కి మీకు ఖచ్చితంగా ఇస్తారు. కానీ దొరకని ఐటమ్, మీరు చూడని ఐటెంలో మాత్రం జనరల్గా 30 రూపాయలు 40 రూపాయలు లాభం వేసుకోవాలని పరిస్థితి ఉంటే వాళ్ళు 100 రూపాయల దాకా లాభం వేసుకొని మీ దగ్గర ఖచ్చితంగా మీరు అలాంటి వ్యాపారం కనుక అలాంటి వ్యాపారస్తుల దగ్గర కొంటే ఖచ్చితంగా నష్టపోతారు. సో మన దగ్గర అలాంటి సిస్టమే ఉండదు. ఎందుకంటే ప్రతి దాని మీద ప్రైస్ రాసి ఉంటుంది, మీరు గమనించండి. ఈవెన్ ఫాల్స్ కట్ట మీద కూడా మనమైతే ప్రైస్ రాసి ఉంటాం. సో తెలిసిన వాళ్ళని ఒక ప్రైసు, తెలియని వాళ్ళని ఒక ప్రైసు. సో ఇది మీకు కావాలి అంటే ఒక ప్రైస్కి ఇచ్చేస్తానని, అది ఒకవేళ వద్దు అంటే తగ్గించి ఎన్ని రకాల గ్యాంబ్లింగ్స్ జరుగుతున్నాయో జాగ్రత్త కస్టమర్ ఆలోచించండి. అన్ని రకాలుగా ఆలోచించి బిజినెస్ స్టార్ట్ చేయండి. ఎందుకంటే పాపం మీరు అనేక ఆశలతో స్టార్ట్ చేస్తుంటారు కదా, చాలా రకాలుగా ఇబ్బంది పడుతుంటారు, మోసపోతూ ఉంటారు. జాగ్రత్తగా కొంచెం ఆలోచించుకొని ఒక మంచి మన షాప్ అనే కాదు, ఏ షాపు మీకు మంచిగా అనిపిస్తే ఆ షాప్కి వెళ్ళి కొనుక్కోండి, ఓకేనా? సో చూసారు కదా, ఈరోజు స్పెషల్ హరిహర వీరమల్లు స్పెషల్ శారీస్ అయితే ఓపెన్ చేసేస్తున్నాను, చూద్దాం. మనం ఆ స్పెషల్ శారీస్లోకి అయితే వచ్చేసాము. సో చూడండి ఎలా ఉంటుందో. సో అందరూ చెప్తారు ప్యూర్ అండి, ఒరిజినల్ అండి అని చెప్తారు. సో అసలు ప్యూర్ ఒరిజినల్ శారీస్ ఎంత ఉంటాయి అది నేను చెప్పాలా? మీకు తెలుసు కదా ప్యూర్ ఒరిజినల్ శారీస్ ఎంత ఉంటాయో. ఎవడు చెప్పినా ఎన్ని మాటలు చెప్పినా అన్నీ అబద్ధాలే. సో ఎందుకంటే ప్యూర్ రేటు ఒరిజినల్ రేటు అది వేరే ఉంటుంది. కానీ ఇప్పుడైతే బాగా ప్యూర్లో దొరికే డిజైన్స్ కొంచెం తక్కువ ధరలో దొరుకుతున్నాయి. అంటే వాటి డిజైన్స్ తీసుకొని కాపీ కొట్టేస్తున్నాము. కానీ cloth, main cloth light weight ఉంది, బరువు ఉంది, టిష్యూలు ఉన్నాయి, ఏదో రకరకాల సంథింగ్ ఉంది. కానీ ఉన్న వాటిలో the best అయితే నేనైతే మీకైతే తీసుకొచ్చేసాను. సో ఐటమ్ అయితే ఒకసారి మీరు చూడండి. ఫస్ట్ క్వాలిటీ చూడండి, చాలా మెత్తటి అంటే కొంచెం సాఫ్ట్ పట్టు మీద అయితే రెడీ చేపించేసాను. సో చూడండి ఐటమ్ గ్లేజింగ్ మీకు అర్థమైపోతుంది. సో చూడండి ఫస్ట్ పళ్ళు అనమాట. సో మెటీరియల్ అయితే ఖచ్చితంగా మీకు సాఫ్టే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరి డబుల్ మ్యాంగో స్టైల్. సో చూడండి double mango style. So shining అంతా మీకు అర్థమవుతుంది కదా. సో ఇది ఒరిజినల్ అండి. మీకు మార్కెట్ రేట్ 5,000 ఉంటుంది, 10,000 ఉంటుంది. నేను మీకు 900 అందిస్తున్నా, 1000 రూపాయలకి అందిస్తున్నా నేను చెప్పను. అలాంటి మాటలు చెప్పను, చెప్పకూడదు కూడా, చెప్పినా ఎవరు నమ్మరు కూడా ఈ రోజు ఉన్న పరిస్థితుల్లో. నేనేం చెప్తున్నానంటే మెటీరియల్ సాఫ్ట్ క్లాత్ మీద ఒరిజినల్లో దొరికే డిజైన్స్ కొన్ని వీవింగ్స్ మనం తయారు చేయించాము. సో వాటిలో మీకు ఉన్నంత వరకు the best quality ready చేయించాను. The best price అయితే మీకు ఇప్పుడు ఖచ్చితంగా అందిస్తాను. సో ఖచ్చితంగా కూడా ఇలాంటి మంచి ప్రైస్కే అమ్ముకోండి, దయచేసి తక్కువ ధరకు మాత్రం అమ్మద్దు. ఒకవేళ మార్కెట్లో ఇలాంటి సాఫ్ట్ క్వాలిటీలో పట్టు కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా హోల్సేల్లో 1500 ప్లస్ ఉంది, అలాగే రిటైల్ అయితే 3000 దాకా ఉంది. సో ఈ రోజు మాత్రం మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకోసం మన అన్న స్పెషల్గా మీకోసం అందిస్తున్న స్పెషల్ ప్రైస్ చూడండి.
ఇది వచ్చేసరికి పళ్ళు, శారీ డిజైన్ చూడండి, కంప్లీట్గా శారీ డిజైన్ అంతా కూడా సూపర్గా ఉంటుంది. ఇది వచ్చేసరికి ఎండింగ్ బ్లౌజ్ అనమాట. So blouse full contrast blouse ఉంటుంది. సో ఇది మరి ఏం ధరలో మీకైతే నేను ఇస్తున్నాను అనేది చెప్తాను. సో ఇది వచ్చేసరికి ఈరోజు ఆఫర్ ప్రైస్లో హర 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 వీర మల్లు ఆఫర్ 3 డేస్ సందర్భంగా ఈరోజు నేను మీకు అందిస్తున్న స్పెషల్ ప్రైస్. సో చూడండి, సెట్ వైజ్ ఆర్డర్ పెట్టుకోవాలండి. ఈ ఐటమ్ వచ్చేసరికి ఎంత 970 ఇది. సో ఈరోజు ఆఫర్ ప్రైస్లో నేను మీకు అందిస్తున్నాను 949 రూపీస్ మాత్రమే, 3 డేస్ మన అన్న మూవీ సందర్భంగా. మనము ఫ్యాను, మీరు ఫ్యాను, అందరూ ఫ్యానే కదా. ఇప్పుడు ఆయనకి ఒకప్పుడు ఎవరైనా కాంట్రవర్సీ వస్తే ఉంటే ఉండొచ్చు, ఇప్పుడైతే నాకు తెలిసి 100% ఎవరు కాంట్రవర్సీ లేరు మన పవనానికి. సో చూడండి, వావ్, 4 కలర్స్ మాత్రం అద్భుతంగా ఇచ్చారండి, చాలా అద్భుతంగా ఉన్నాయి ఐటమ్స్ మాత్రం. సో ఈరోజు ఆఫర్ ప్రైస్ రీసెల్లర్స్ కోసం, మన శ్రావణం స్పెషల్ రీసెల్లర్స్ కోసం ఈరోజు ఇస్తున్న స్పెషల్ ఆఫర్ ప్రైస్ చూడండి. 4 రంగులు ఉన్నాయి, 4 రంగులు మీ ముందే పెట్టేశాను. 949 4 ఇలా సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళకి ఖచ్చితంగా ఇప్పటివరకు ఇలాంటి శారీస్ మీరు తీసుకోపోతే తీసుకోండి, ఖచ్చితంగా డబుల్ ప్రాఫిట్కి ఖచ్చితంగా మీరు అమ్ముకోవచ్చు, నాది గ్యారంటీ. ఓకేనా? 949 రూపాయలు పడుతుంది సింగిల్ శారీ, అంటే 9 into 949. ఓకేనా? ఇలా సెట్ వైజ్ తీసుకోవాలి. మన ఈ 3 డేస్ స్పెషల్ ఆఫర్ సందర్భంగా ఇస్తున్న స్పెషల్ ఆఫర్ అనమాట, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఓకేనా? సో నెక్స్ట్ దీంట్లో చాలా డిజైన్స్ ఉన్నాయి. 1 2 3 4 5 6 8 డిజైన్స్ ఉన్నాయి. దాంట్లో నుంచి ఒక 2 డిజైన్స్ అయితే ఈరోజు షేర్ చేస్తున్నాను. ఇది ఫస్ట్ డిజైన్, సెకండ్ డిజైన్ కూడా చూద్దాం. మరొక శారీ మన స్పెషల్ డిస్కౌంట్ ఆఫర్లో బటర్ఫ్లై స్పెషల్ శారీ. సో చూడండి, ఏం లేదు, ఒరిజినల్ ప్యూర్ శారీస్ని మనం ఒక్కోటి ఒక్కోటి కొని దీని మీద ఎంత ఇన్వెస్ట్మెంట్ చేస్తామనేది కూడా మీరు ఊహించలేరు. చెప్పినా కూడా మీకు అంటే ఐడియా ఉన్న వాళ్ళకి అర్థమవుతుందిలేండి. ఇవన్నీ కూడా ప్యూర్లో అంటే 18,000, 20,000, 25,000 తప్పదు, కొంటాము. శారీస్ కొని సూరత్లో ప్రోగ్రామింగ్ ఇస్తాం, మాకు ఈ డిజైన్స్ కావాలి, ఈ క్లాత్లో కావాలి అని. తప్పదు, ఏం చేస్తాం, ఎందుకంటే ఆ డిజైన్స్ తక్కువ రేట్లో అంటే జనరల్గా రావు. ఇంకో విషయం చెప్తా, ఇప్పుడు మనం చూపించే డిజైన్స్ కూడా మీకు మార్కెట్లో ఖచ్చితంగా దొరకవు. 100% రాసి పెట్టుకోండి నేను చెప్పే మాట. ఈరోజు నేను చూపించే డిజైన్స్ మీకు మార్కెట్లో దొరకవు. ఈ డిజైన్ కావాలంటే నా దగ్గరికి రావాల్సిందే, 100% చెప్తా, నా దగ్గరికి ఖచ్చితంగా రావాల్సిందే. ఈ డిజైన్స్ కావాలంటే 100% ఎక్కడా దొరకవు. సో చూడండి, ఈరోజు నేను మీకు ఏం ఆఫర్ ప్రైస్లో ఇస్తానో చూడండి. పళ్ళు, సో చూడండి, బటర్ఫ్లై చూడండి, ఇదిగో ఓపెన్ చేస్తున్నా. ఇది బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇక్కడ చూడండి డిజైన్ మొత్తం కూడా ఈ బటర్ఫ్లైకి మళ్ళీ ఫ్లవర్ అనమాట. సో బ్యూటిఫుల్గా ఉంటుంది, చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఇవన్నీ కూడా మన సొంత తయారీ స్పెషల్ శారీస్. సో దీంట్లో ఏం రంగుల మ్యాచింగ్ అవైలబుల్ ఉందో ఒకసారి చూద్దాము. 4 రంగుల మ్యాచింగ్ అయితే అవైలబుల్ ఉంది. మరి ప్రైస్
ప్రైస్ ధర అన్న, మరి నీ సొంత తయారీ అంటున్నావు, మరి చాలా మంది చెప్తున్నారులేండి. ఇప్పుడు ఒక చిన్న షాప్ నుంచి ఒక పెద్ద షోరూమ్ దాకా చాలా మంది అదే చెప్తున్నారు, ఖచ్చితంగా చెప్తున్నారు. ఎందుకంటే అదొక ఇక యూనివర్సల్ వర్డ్ అయిపోయింది, ప్రతి ఒక్కరి నోట్లో నుంచి కామన్గా వచ్చే మాట అయిపోయింది. మేము మగ్గాల దగ్గరికి వెళ్ళామండి, మేము తయారు చేయించామండి, ఇది మా సొంత, ఇంకా అది కామన్ వర్డ్ అయిపోయింది. అందుకే ఈ మధ్య నేను ఎక్కువ వాడట్లేదు, ఎందుకు అనవసరంగా అని. సో చూడండి నెక్స్ట్, కానీ కస్టమర్స్కి అర్థమైద్ది అది నిజంగానే మనం జెన్యున్గా చెప్తున్నామా ఎలా చెప్తున్నామా కస్టమర్కి తెలిసిద్ది. ఎందుకంటే <clears throat> మన దగ్గరికి రోజుకు ఒక 100 మంది కస్టమర్లు వస్తారు, కానీ ఆ 100 మంది కస్టమర్లు కొన్ని వేల వీడియోస్ చూస్తుంటారు. వాళ్ళకి క్లియర్గా తెలుసు ఏది రియలు, ఏది ఫేకు, ఏది నిజం, ఏది అబద్ధం, ఏ షాప్ కరెక్ట్గా ఉంది, ఏ షాప్ జెన్యున్గా ఉంది, ఎవరు తక్కువ ధరకి ఇస్తున్నారు, ఎవరు అందరికన్నా ముందుగా కొత్త వెరైటీస్ అందిస్తున్నారు, అన్నీ తెలుసు వాళ్ళకి, మనం చెప్పక్కర్లేదు. సో కొత్త వాళ్ళు కూడా ఉంటారు కదా, సో వాళ్ళ కోసం కొంచెం పుషప్ చేయడానికి చెప్తున్నా. మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసినా, ఆల్రెడీ స్టార్ట్ చేసినా ఖచ్చితంగా మన స్టోర్ అయితే ఒకసారి విజిట్ చేయండి. ఇక్కడ మీకు దొరకని ఐటమ్ అంటూ ఏమీ లేదు, అన్నీ కూడా దొరుకుతాయి. సూరత్ ప్రైసెస్కి ఖచ్చితంగా దొరుకుతాయి. సో చూడండి, 1 2 3 4, 4 రంగులు. ఇలా 4 రంగులు సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళకి ఈరోజు ఆఫర్ ప్రైస్ 949 రూపీస్ మాత్రమే. సో చూసారు కదా, అద్భుతంగా ఉన్నాయి కదా ఈరోజు special offer, special model, special saris. So ఇలాంటి ఆఫర్స్, ఇలాంటి మోడల్స్ కావాలనుకుంటే ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అండి, గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. తప్పకుండా మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే ఒకసారి స్టోర్ అయితే విజిట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడింది అంటే ఖచ్చితంగా షేర్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం మరి, బాయ్.